దేవుని బిడ్డలారా, రెండోదిగా ఏం చేశాడు తెలుసా? చూడండి బైబిల్లో నాలుగో అధ్యాయం ముప్పై ఏడవ వచనం, దాని వెల తెచ్చి అపోస్తలుల పాదముల యొద్ద పెట్టెను. ఏం వెల? ముప్పై ఆరో వచనంలో ఉంది. ఇతడు భూమి గలవాడై ఉండి దాని అమ్మి దాని వెల తెచ్చి అపోస్తలుల పాదముల యొద్ద పెట్టెను. Encouraging person first thing. Second thing, investing person. అతడు తన భూమిని అమ్మేశాడంట. అమ్మి సేవకి ఇవ్వడం ప్రారంభించాడు. He is a person who is giving his money. నాకు అనిపిస్తుంది, బర్నబా నువ్వు పొలం అమ్ముతున్నావే, దేనికోసం? నీ పిల్లల చదువు కోసమా? నీ ఆరోగ్యం కోసమా? ఆ పొలం అమ్మి ఇంకొక పొలం కొని రియల్ ఎస్టేట్ ఏమన్నా చేస్తున్నావా? అతను అంటాడు, లేదు లేదు, ఆ పొలం అమ్మి ఆ డబ్బును తీసుకొచ్చి అపోస్తలుల పాదముల యొద్ద పెట్టాడు. అంటే ఎవరు తెలుసా బర్నబా? తన జీవితంలో తన డబ్బు ద్వారా కూడా పరిచర్య జరిగించాలని కోరుతూ ఉన్నాడు. తన డబ్బు ద్వారా. దేవుని బిడ్డలారా, ఆ దినాల్లో ఆది సంఘంలో ఉన్నటువంటి పరిచర్య ఏంటి తెలుసా? ఆ అపోస్తలుల దగ్గర కానుక దెవరు, కానుక దేవరు, కానుక వేరండి. పొలం అమ్మి అపోస్తలుల పాదం వద్ద పెడితే సమిష్టిగా అందరూ పంచుకున్నారంట. ఎవరెవరు అక్కర కొలదిగా ఉన్నారో వాళ్ళు ఇవ్వడం ప్రారంభించారు. దేవుని బిడ్డలారా, ఇది ఒకప్పుడు పరిచర్యలో ఉన్నింది, ఆది సంఘంలో ఇది ఉన్నింది, ఇది నాది లేకుండా పోయింది. కానీ వేరే వాళ్ళ దగ్గర వచ్చేసింది, వేరే వాళ్ళ దగ్గర వచ్చేసింది. మీరు ఒకవేళ ఎవరైనా మార్వాడీస్ మార్వాడీస్ గురించి మీరు వినే ఉంటారు. వాళ్ళు ఎక్కడో ఉంటారండి, కానీ వాళ్ళు ఇక్కడికి వస్తారు. నాకు ఎప్పుడు పోయినా కూడా ఎక్కడైనా చూడండి మార్వాడీలు ఉంటారు. ఒకరోజు నేను రెజినా ఇద్దరం కూర్చొని మాట్లాడితే, వీళ్ళు వీళ్ళు ఎక్కడో ఉంటారు, ఎట్లా వచ్చారు వీళ్ళు? మనకు హిందీ రాదు కాబట్టి రెజినా వాళ్ళతో మాట్లాడడం ప్రారంభం హిందీలో. ఎట్లా వచ్చారు మీరు అని అడిగితే వాళ్ళు చెప్పేటువంటి మాట ఏంటి తెలుసా? మా దగ్గర ఒక రూల్ ఉంది. ఏంటి అంటే, బిజినెస్ చేసే వాళ్ళందరూ సంవత్సరంలో ఒకసారి కడపలోనైనా ఎక్కడైనా ఒకసారి గ్యాదర్ అవుతారంటండి. ఒక చోట గ్యాదర్ అవుతారు. గ్యాదర్ అయిన తర్వాత ఒక్కొక్కరు వాళ్ళ ఫ్యామిలీని గురించి, వాళ్ళ ఫ్యామిలీ అచీవ్మెంట్స్, బిజినెస్ అచీవ్మెంట్స్ అన్నీ షేర్ చేసుకుంటారంట. షేర్ చేసుకుంటుంటే ఎవరో ఒకరు వచ్చి నిలబడతారంట. నిలబడి నాకు ఈ కష్టంగా ఉంది, మా కుటుంబంలో కష్టంగా ఉందంటే, ఎవరైతే బిజినెస్లో ఆశీర్వదించబడి ఉంటారో చూసారా, వాళ్ళు అంటారంట, నేను నీకు డబ్బు ఇస్తా, నువ్వు వాడుకో, నువ్వు వాడుకో, నువ్వు బిజినెస్లో సెటిల్ అయిన తర్వాత నాకు డబ్బు మళ్ళీ.
అంతవరకు ఇవ్వద్దు, వడ్డీ కాదు, వడ్డీ కోసం కాదు, నువ్వు వాడుకో వాడుకో. అందరి ముందర డబ్బు ఇస్తారు. డబ్బు ఇస్తే తీసుకుని వాళ్ళు ఏం చేస్తారు తెలుసా? They will shine in their business. ఎక్కడో ఉండేవారు ఇక్కడికి వచ్చి షైన్ అవ్వడానికి కారణం ఏంటి తెలుసా? ఇక్కడ ఉంటే లోన్ ఎవరు ఇస్తారండి? ఎవరెవరు లోను? కాబట్టి వాళ్ళలే వాళ్ళే ఒకరు సహాయం చేయడం ప్రారంభిస్తారు. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతుంటున్నాడు. If you are having a person who is having a money, నీవు డబ్బు కలిగిన వ్యక్తిగా ఉంటే you can do the ministry through your money. నీ యొక్క డబ్బు ద్వారా ఇతరులను బలపరచు. ఇద్దరు దైవ సేవకులు ఒక చోట కూర్చొని మాట్లాడుకుంటుంటే వాళ్ళ మధ్య మూడో వ్యక్తిగా నేనున్నాను. వాళ్ళు చాలా కాలం తర్వాత కలుసుకున్నారు, మాట్లాడుతున్నారు, చాలా సంతోషంగా మాట్లాడుతున్నారు. మాట్లాడుతూ మాట్లాడుతూ సడన్గా ఒక టాపిక్ వచ్చిందండి. ఏంటంటే వాళ్ళు చదువుకున్నటువంటి దినాల్లో వాళ్ళిద్దరు కలిసి ఒక యూనివర్సిటీలో చదువుకున్నారు. యూనివర్సిటీలో చదువుకుంటూ ఆ చదువుకున్నటువంటి సందర్భంలో వాళ్ళు ఏ రకంగా రక్షించబడ్డారు, ఏ రకంగా సేవకు వచ్చారు అనేటువంటిది వాళ్ళిద్దరు మాట్లాడుకుంటుంటే నేను వింటున్నానండి, చూస్తూ ఉన్నాను. నేను పరిచర్యకి వెళ్ళాం కాబట్టి అందరం కూర్చొని ఒక చోట కూర్చుని వాళ్ళిద్దరు మాట్లాడుకుంటున్నారు. అప్పుడు వాళ్ళు ఏమని చెప్తున్నారు తెలుసా? వాళ్ళు చదువుతున్నటువంటి యూనివర్సిటీలో వాళ్ళు యూనివర్సిటీ నుంచి వాళ్ళు చర్చికి వెళ్ళాలంటే చాలా దూరం అంట, చాలా దూరం అంట. సో నేను చెప్పేటువంటిది ఒక యాభై సంవత్సరాల కిందటిది చెప్తున్నా. యాభై సంవత్సరాల కిందట ఆటోలు ఉండేవి కావు, రిక్షాలు ఉండేవి, అవి కూడా చాలా ఖరీదుతో కూడినవే ఆ దినాల్లో ఉండేటువంటి ఇన్కమ్ సోర్సెస్ని బట్టి. సో కష్టపడి చర్చికి వస్తారంటండి. చర్చికి వచ్చి మళ్ళీ వెళ్ళాలంటే చాలా కష్టంగా ఉంటుందంట. కానీ వాళ్ళు జ్ఞాపకం చేసుకున్నారు, బ్రదర్ ఇది మనం ఇద్దరం సేవ చేస్తున్నామంటే ఆ దినాల్లో మన కొరకు పనిచేసిన ఒక భార్యాభర్తలు కదా. నేను ఆశ్చర్యపోయాను, భార్యాభర్తలా? అవును, వాళ్ళ చర్చిలో ఒక కుటుంబం ఉండేటువంటిది, భార్యాభర్తలు ఉన్నతమైన ఉద్యోగం చేసేటువంటి వాళ్ళు, మంచి జీతం. వాళ్ళ పిల్లలు వేరే దేశాల్లో చదువుతూ ఉన్నారు. వీళ్ళు చర్చికి వచ్చినప్పుడు ఈ ఇద్దరు యవనస్తులను చూశారంట అండి. చూసి వాళ్ళు ఏం చేశారంటే, వీళ్ళు కష్టపడి రావడం మళ్ళీ కష్టపడి వెళ్ళడం చూసి వీళ్ళు అనుకున్నారు, భార్యాభర్తలు, మనం వాక్యం చెప్పలేం, మనము పరిచర్య జరిగించడానికి మన యొక్క జాబ్స్ అడ్డుగా ఉంటాయి, ఒక పని మనం చేద్దాం, ఆదివారం ఉదయాన్నే వీళ్ళని ఎక్కించుకొని చర్చికి వద్దాం, ఆ తర్వాత వీళ్ళని మన ఇంటికి తీసుకెళ్దాం, వీరికి వీరు ఎక్కడో ఎక్కడి నుంచో వచ్చారు, ఇక్కడ చదువుతుంటున్నారు, ఎలాగ తిండి తింటారో అని వాళ్ళ ఇంట్లో ఆదివారం భోజనం పెట్టి వారిని దేవునిలో బలపరిచి మళ్ళీ వారిని వదిలిపెట్టే వాళ్ళంట. వాళ్ళు చెప్పినటువంటి సాక్ష్యం ఏంటి తెలుసా? వాళ్ళు మాకు చేసింది వాళ్ళ కార్ను ఉపయోగించారు, వాళ్ళ డబ్బును ఉపయోగించారు, వాళ్ళ టైంను ఉపయోగించారు. ఈ దినాన మనం సేవ చేస్తున్నాం బ్రదర్. ఒక ఒక దైవ సేవకుడు ఇండిపెండెంట్ మినిస్ట్రీ అయితే, ఒక ఒక సహోదరుడు హెబ్రోన్ ఫెలోషిప్లో ఒక ప్రముఖమైనటువంటి సేవకుడుగా ఉన్నాడు. ఎందుకు చెప్తున్నాను తెలుసా? ఆ కుటుంబం చేసింది బర్నబా పరిచర్య. వాళ్ళు కలిగిందేదో వాళ్ళు చేయగలిగారు.
ఈ దినాన నీ దగ్గర ఉన్నటువంటిది ఏంటో ఈరోజు అడుగుతున్నాడు దేవుడు. బర్నబా తన పొలాన్ని దేవునికి ఇవ్వగలిగితే, ఈరోజు నీ టాలెంట్స్ దేవునికి ఇచ్చావా? నీకుండేటువంటి తలాంతు అది ఏదో దేవుని సేవలో వాడబడుతుందా? నీకు ఇవ్వ ఇచ్చినటువంటిది ఒక వెహికల్ కావచ్చు, ఒక డబ్బు కావచ్చు, ఒక ఉద్యోగం, whatever it is, how best you are utilizing in the God's ministry. దేవుని సేవలో ఎంతగా మనం ఉపయోగిస్తున్నాం? ఈరోజు దేవుడు అంటున్నాడు, ఇలాంటి బర్నబాలు ఇది నన్ను అవసరం. సౌలును దేవుడు పట్టుకున్నాడండి. దమస్కు మార్గంలో పట్టుకున్న తర్వాత సౌలును ఎవరు నమ్మడంలా. అరే, ఇంతకుముందు అందరిని ఈడ్చి కొట్టినటువంటి వ్యక్తి, సంఘాన్ని పాడు చేసినటువంటి వ్యక్తి, స్టెఫను చనిపోతూ ఉంటే ఎస్ ఆమేన్ అని పలికినటువంటి వ్యక్తి, ఈ సౌలు ఇప్పుడేంది మారినాడు అంటున్నాడే, ఎవ్వరు చేర్చుకోవడంలే. ఏం ప్లాన్ వేసాడో, మన దగ్గరకు వచ్చి మెల్లగా మన ఇన్ఫర్మేషన్ తెలుసుకొని ఎక్కడ ప్రార్థన చేసే వాళ్ళు ఉన్నారు, చంపాలని ప్లాన్ వేసాడేమో అని ఎవ్వరు సౌలును పౌలుగా మారుతున్నటువంటి ఆ పరిస్థితుల్లో ఎవ్వరు కూడా ఎంకరేజ్ చేయలేదండి. అప్పుడు బర్నబా సౌలు దగ్గరికి వెళ్ళాడండి. సౌలు దగ్గరికి వెళ్ళి సౌలుతో కూర్చొని సౌలుతో మాట్లాడి సౌలుకు ఏ రకంగా దేవుడు కనపడ్డాడు, ఏ రకంగా మార్చబడింది, ఏ రకంగా తన కళ్ళు పోయాయి, ఏ రకంగా దేవుడు ఇచ్చాడు, ఇవన్నీ తెలుసుకున్నాడండి. తెలుసుకొని శిష్యుల దగ్గరకు వచ్చి, ఎస్, సౌలులో నిజంగా దేవుడు మార్పునిచ్చాడు, సౌలు దేవుడు ఏర్పరచుకున్న సాధన, సౌలును మనము ఎంకరేజ్ చేయాలి, ఇతడు పరిచర్యలో దేవుడు దేవుడు వాడుకుంటాడు అని సౌలును పౌలుగా వాళ్ళు గుర్తించేటట్లు చేశాడు. దేవుని బిడ్డలారా, నాకు అనిపిస్తుంది పరలోకంలో ఈ దినాన బర్నబా ఈ వాక్యం వింటుంటే ఏమనుకుంటాడు తెలుసా? నేను ఆ రోజు సౌలును బలపరిచాను కాబట్టి సౌలు పౌలుగా మారాడు, పరిచర్య జరిగించాడు, పత్రికలు రాశాడు, ఒక పరిశుద్ధ గ్రంథంలో మెజారిటీ పోర్షన్ పౌలుదే. దాని వెనక ఎవరున్నారు తెలుసా? బర్నబా ఉన్నాడు. బర్నబా ఉన్నాడు. బర్నబా పత్రికలు రాలేదు, కానీ పౌలుతో కలిసి పరిచర్య జరిగించడం ప్రారంభించాడు. దేవుని బిడ్డలారా, కొన్ని సందర్భాల్లో పరిచర్య సీక్రెట్గా జరగాలండి. అది చాలా పవర్ఫుల్. స్టేజ్ పైన కనపడే పరిచర్య కంటే సీక్రెట్గా జరిగే పరిచర్య it's most powerful, చాలా చాలా శక్తివంతమైంది. బర్నబా తాను ఆదరణించేటువంటి వాడు, ఎంకరేజ్ చేసేటువంటి వాడు. రెండవదిగా బర్నబా తన డబ్బును అపోస్తలుల పాదములో పెట్టి వదిలేశాడు. ఇక ఏమన్నా చేసుకోండి, దీన్ని వాడండి, దీన్ని పరిచర్యలో వాడండి, సీక్రెట్గా చేశాడు. ఎవ్వరికి తెలియకుండా సౌలు దగ్గరికి వెళ్ళాడు, అతన్ని బలపరిచాడు. ఈరోజు దేవుడు అడుగుతున్నాడు, ఎంతకాలం దేవుని నమ్మి ఎంతమంది నీ ద్వారా బలపరచబడ్డారు, ఎంతమంది నిన్ను బట్టి ఆదరించబడ్డారు, ఎంతమంది నిన్ను బట్టి దేవునిలో స్థిరపరచబడ్డారు, ఎంతమందిని దేవుని దగ్గరకు నడిపించావు నువ్వు. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతుంటున్నాడు. అహీకామే కాదు, గెదల్యనే కాదు, బర్నబా కూడా దేవుని పరిచర్య జరిగించాడు. దేవుడు చూస్తున్నాడండి, Barnabas, you are encouraging person, you are investing person, and you are the person who brought Saul to the disciples. ఇప్పుడు నేనేం చేస్తాను తెలుసా? బర్నబా నేను ఇంకా వదిలిపెట్టాను. దేవుడు ఏం చేశాడు తెలుసా అండి? చూడండి అపోస్తల కార్యములు పద్నాలుగో అధ్యాయం పద్నాలుగో వచనం చూడండి. పద్నాలుగో అధ్యాయం పద్నాలుగో వచనం.
అపోస్తలులైన బర్నబాయు పౌలును ఈ సంగతి విని,
ఎవరంట? ఇంతకుముందు మామూలు బర్నబానే, ఇప్పుడు ఏమైపోయాడు?
అపోస్తలులైన బర్నబాయు
అపోస్తలుడైన బర్నబా. ఇంతకుముందు మామూలు బర్నబా, ఇంతకుముందు ఆదరణ పుత్రుడు, ఇంతకుముందు బలపరిచేటువంటి వ్యక్తి, ఇంతకుముందు అమ్మి డబ్బు తెచ్చాడు పెట్టి వెళ్ళిపోయేటువంటి వ్యక్తి, ఇంతకుముందు సీక్రెట్గా ఎక్కడో వెళ్ళి మాట్లాడేటువంటి వ్యక్తి, అంతే. కానీ ఇప్పుడు దేవుడు ఏం చేశాడు తెలుసా? చూస్తూ ఊరుకోలే. ఒక రోజు వచ్చింది, బర్నబా అపోస్తలుడైన బర్నబా, అపోస్తలుడైన పేతురు, అపోస్తలుడైన తోమా, ఇప్పుడు అపోస్తలుడైన బర్నబా. శిష్యుడు కాదండి, యేసుప్రభు శిష్యుడు కాదు, కానీ అతడు జరిగించిన పరిచర్యకు దేవుడు అతని ఒక శిష్యునిగా చూశాడు. అంతకంటే గొప్పదిగా అపోస్తలుడుగా చూశాడు. ఇది నాన్న కొన్ని సందర్భాల్లో directly God will bring you on to the stage. Sometimes God keeps you in the secret. దేవుడిని రహస్యంగా పరిచర్య జరిగించమని కోరుతూ ఉంటే అక్కడ జరిగించు. ఎవరిని బలపరచాలనో వారిని బలపరచు, ఎవరికి సహాయం చేయాలనో సహాయం చేయి. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతుంటున్నాడు. మన జీవితంలో మనం తెలుసుకోవాల్సింది ఏంటి తెలుసా? This is the need of the hour. వాక్యం అందరూ చెప్తున్నారండి. ఎక్కడ చూసినా లైవ్లు ఉన్నాయి, ఎక్కడ అది గ్రామమైన కుగ్రామమైన అక్కడ నుంచి లైవ్ ఉంది. కానీ వాక్యం చెప్పేవారు ఎక్కువైపోతున్నారు, పరిచర్య జరిగించేవారు తక్కువైపోతున్నారు. తోటి విశ్వాసిని బలపరిచే పరిచర్య, తోటి విశ్వాసిని ప్రభువులో స్థిరపరిచే పరిచర్య, వ్యక్తిగతంగా కలిసి మాట్లాడి దేవునిలో బలపరిచే పరిచర్య ఇది నాలో అవసరం, అవసరం. దేవుని బిడ్డలారా, అందుకే బైబిల్లో ఒక మాట రాయబడింది. యోహాను రాసిన మొదటి పత్రిక మూడో అధ్యాయం పదిహేడవ వచనం నుంచి చదువుకుందాం. యోహాను రాసిన మొదటి పత్రిక మూడో అధ్యాయం పదిహేడవ వచనం.
ఈ లోకపు జీవనోపాధి గలవాడై ఉండి తన సహోదరునికి లేమి కలుగుట చూచియు అతని ఎడల ఎంత మాత్రమును కనికరము చూపని వానియందు దేవుని ప్రేమ ఏలాగు నిలుచును? చిన్నపిల్లలారా, మాటతోనూ నాలుకతోనూ కాక క్రియతోనూ సత్యముతోనూ ప్రేమింతము. ఇందువలన మనము సత్య సంబంధులమని ఎరుగుదుము. దేవుడు మన హృదయము కంటే అధికుడై సమస్తమును ఎరిగి ఉన్నాడు కనుక మన హృదయము ఏ విషయములలో మన యందు దోషారోపణ చేయునో ఆయా విషయములలో ఆయన ఎదుట మన హృదయములను సమ్మతిపరచుకొందము.
మన హృదయము ఏ ఏ విషయంలో మన యందు దోషారోపణ చేయును. ఎక్కడ దోషారోపణ చేస్తుందో తెలుసా?
నువ్వు వాక్యానికి లోబడ్డలేదు అనేటువంటి దోషారోపణ ఒకటైతే, ఇంకొకటిగా ఖచ్చితంగా జరుగుతూ ఉంటుంది, నీకు చేతనవుతుంది కానీ ఎందుకు చేయలేదు నువ్వు? నువ్వు చేయగలవు, ఎందుకు చేయలేదు నువ్వు? నువ్వు సహాయపడగలవు, ఎందుకు సహాయపడలేదు? ఇంకొక వ్యక్తిని ఎంకరేజ్ చేయగలవు, ఎందుకు ఎంకరేజ్ చేయలేదు? నువ్వు చేయగలవు కదా, ఇది ఎందుకు చేయలేదు, ఎందుకు చేయలేదు? దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. దేవుడు మనతో మాట్లాడుతుంటున్నాడు. మనము దేంట్లో ఉండాలి? బైబిల్లో వ్రాయబడింది పదిహేడవ వచనం, ఈ లోకపు జీవనోపాధి గలవాడయుండి తన సహోదరునికి లేమి కలుగుట చూచి అతని ఎడల ఎంత మాత్రము కనికరము చూపని వాని యందు దేవుని ప్రేమ ఎలాగు నిలుచును. నేను దేవుని ప్రేమిస్తున్నాం, దేవుడు అంటే నాకు భలే ఇష్టం అండి, దేవుడు అంటే అబ్బో ఆయన సిలువను ముద్దు పెట్టుకుంటే ఆయన కనపడితే ఆయనకి ఇంకా అన్ని ముద్దులే పెడతాను అనే ప్రేమ ఒకవేళ నీలో ఉండవచ్చు. కానీ దేవుడు కోరుకునేటువంటిది ఏంటి తెలుసా? మాటతోను కాక నాలుకతోను కాక క్రియతోనూ సత్యముతోనూ దేవుని ప్రేమిస్తాం. దేవుడు కోరుకునేటువంటిది ఏంటి తెలుసా? Love in action. దేవుని ప్రేమించడం అనేటువంటిది ఏదో మాటల్లో కాదు. ప్రభువా నువ్వు నన్ను ప్రేమిస్తున్నావు కాబట్టి నా రక్షణ పాత్రను చేతన పుచ్చుకొని దేవా అని ప్రార్థన చేయడమే కాదు. నీ తోటి సహోదరుడు అవసరతలో ఉన్నప్పుడు నీవు సహాయపడాలి, నీవు సహాయపడాలి. నా జీవితంలో నన్ను ఎప్పుడూ దోషునిగా నిలబెట్టే ఒక సంఘటన మీకు నేను చెప్తానండి. నేను పని కడపలో పనిచేసే దినాల్లో ఇక్కడే ఈ యొక్క బుగ్గవంక బ్రిడ్జ్ నుంచి అట్లా షార్ట్ కట్లో నేను పనిచేసే కాలేజీకి వెళ్ళే వ్యక్తిని. సో ఆయా సందర్భాల్లో మెయిన్ రోడ్ నుంచి కాకుండా ఇట్లా వెళ్ళిపోయేవాని దగ్గర కదా అని. సో ఇక ఎక్కువగా ఈ షార్ట్ కట్ రూట్లోనే వెళ్తూ ఉంటే ఒక చిన్న గుడిసె ఉండేదండి, చిన్న గుడిసె. ఆ గుడిసె లోపల ఒక వ్యక్తి ఉండేవాడు, ఒక వ్యక్తి ఉండేవాడు. బయట ఇద్దరు పిల్లలు ఆడుకునేవాళ్ళు. ఇది ప్రతిరోజు నాకు కనపడేటువంటి సీన్ అండి. ప్రతిరోజు ఉదయాన్నే ఎయిట్ ఓ క్లాక్ నేను అక్కడ వెళ్తున్నప్పుడు ఆయన లోపల ఉంటాడు, చాలా వీక్గా ఉంటాడు, పడుకొని ఉంటాడు. ఆ ఇద్దరు పిల్లలు ఆడ బయట అంతే. ఆయన చిన్న గుడిసెలాగా ఉంటుంది, అంటే గుడిసె కూడా కాదు, అదేమనాలంటే బ్యాంబో స్టిక్స్తో, అంటే వెదురు బొంగులతో అట్లా బెండ్ చేసి దానిపైన ఒక ప్లాస్టిక్ కవర్ కప్పి లోపల ఆయన ఉంటాడు, అంతే. లోపల ఆయన ఉంటాడు, చిన్నగా ఒక మనిషి పట్టేంత ఉంటుంది. బయట పిల్లలు ఆడుకుంటూ ఉంటారు. సో ప్రతి సందర్భంలో అక్కడ నేను ఖచ్చితంగా స్లో కావాలి, ఎందుకంటే ఒక గుంత ఉంటుంది, ఇట్లా ఎక్కి వెళ్ళాలి. సో ఖచ్చితంగా పిల్లల్ని చూస్తాను, ఆయన చూస్తాను, వెళ్ళిపోతాను. ఒకరోజు నాకు అనిపించింది, ఏంటి పిల్లలు స్కూల్కి వెళ్ళరా? మధ్యాహ్నం వచ్చినప్పుడు చూస్తే మధ్యాహ్నం పిల్లలు ఆడుకుంటూ ఉంటారు. ఒకానొక రోజు ఇద్దరు మట్టిలో పడుకో ఉంటారండి, మట్టిలో పడుకుంటారు. హారం కొడితే లేచి పక్కకి వెళ్ళిపోతారు, మళ్ళీ ఆడిపోయి పడుకుంటారు. చాలా వీక్గా ఉన్నారు పిల్లలు, ఆయన తండ్రి వీక్గా ఉన్నాడు. చాలా సందర్భాల్లో నాకు అనిపించింది నిలబెట్టి మాట్లాడాలి, ఎందుకు వీళ్ళు ఈ రకంగా ఉన్నారు. కానీ అనిపించేది, ఆ ఎందుకులే, నాకెందుకులే అబ్బా, ఎంతమంది పోవడం లేదు దారిలో అని వెళ్ళిపోయేవాడిని వెళ్ళిపోయేవాడిని అంతే. Just I pass through. ఒక రెండు నెలలు మూడు నెలలు అదే రకంగా జరిగిందండి. ఒకరోజు నేను ఉదయాన్నే వెళుతూ ఉంటే ఆయన లేడు, ఆ పిల్లలు లేరు.
నేను అనుకున్నాను ఒకవేళ ఎక్కడికైనా బయటికి పోయినారేమో, మధ్యాహ్నం ఉంటారు అనుకుని మధ్యాహ్నం వచ్చాను. మధ్యాహ్నం కూడా లేరు. సాయంత్రం వస్తూ ఉంటే మళ్ళీ లేరు. సరే రేపు ఉంటారు లేరు, రేపు లేరు. టూ డేస్ అయింది, వాళ్ళు లేరండి. అప్పుడు మూడో రోజు నుంచి నాకు ఏదో ఒక లోపల ఒక పోరాటం లాగా ఉంది. ఏమైపోయారు వీళ్ళు, పిల్లలు ఏమైపోయారు ఏమైపోయారు? ఇక తట్టుకోలేక ఒక రోజు ఆ చిన్న గుడిసె దగ్గర ఒక వ్యక్తి నిలబడుకొని ఉంటే, ఏదో ఆయన ఏదో పని చేసుకుంటుంటే ఆయన నిలబెట్టి అడిగాను, అయ్యా ఇక్కడ ఒక ఆయన లోపల పండుకుంటాడు, ఆయన లేడు, ఇక్కడ ఎవరో ఇద్దరు పిల్లలు ఆడుకుంటుంటారు, వాళ్ళు లేరే, ఎవరు? ఆయన నన్ను చూసి అడిగాడు, మీరెవరు అన్నాను. నా కాదు, రోజు ఇట్లే పోతూ ఉంటాను, చూశాను, లేరే వాళ్ళు అని అడిగాను. అయ్యా ఆయన ఎవరో మాకు తెలియదు, ఎక్కడి నుంచి వచ్చాడో, వచ్చినప్పుడు కొద్ది కాలం పని చేశాడు, ఆ తర్వాత ఆయనకు జబ్బు వచ్చిందయ్యా, జబ్బుతో ఎక్కడికి పోయేవాడు కాదు. ఆయన భార్య మొట్టమొదటిగా చనిపోయింది. రెండు రోజుల కిందట ఆయన కూడా చనిపోయాడు. అవునా, ఎట్లా చనిపోయాడు? ఆయనకి ఎయిడ్స్ వ్యాధి వచ్చిందయ్యా, దానికి మందు లేదు. నేను చెప్పేటువంటిది ఒక పద్నాలుగు సంవత్సరాల క్రిందట. మందు లేదు, అందుకే ఆయన చచ్చిపోయాడు. మళ్ళీ ఆ పిల్లలు ఏమైపోయారు? మేము వాళ్ళ నాయన ఉదయం నుంచి పలకకుండా ఉంటే వాళ్ళందరూ వాళ్ళ నాయన పిలుస్తుంటే వాళ్ళ నాయన పలకుంటే మేము చుట్టుపక్కల వాళ్ళము చెబితే ఎవరో ఆటోలో తీసుకొని వెళ్ళిపోయారయ్యా, ఆ పిల్లలు ఏమైపోయారో మాకు తెలియదు. ఈ గుడిసె ఉంది, ఆ గుడిసెల వల్ల పాత్రలు ఏదో ఉన్నాయి, రెండు మూడు రోజులైంది, ఆ పిల్లలు ఏమైపోయారో తెలియదు. ఈ రోజు వరకు కూడా అది అనుకుంటే నా మనస్సు నా పైన నేరారోపణ చేస్తుంది. నువ్వు చేయగలిగిన సహాయం ఏదో ఒకటి చేసింటే మొట్టమొదటిగా దేవుని గురించి చెప్పొచ్చు నువ్వు. రెండు, నువ్వు చేయగలిగింది ఏదో సహాయం చేయవచ్చు, but you didn't do that. నువ్వు అది చేయలేదు, నువ్వు అది చేయలేదు. దేవుని బిడ్డలారా, మన జీవితంలో మాటతో కాక క్రియతో ప్రేమిస్తున్నాం మనం. దేవుని బిడ్డలమని చెప్పుకుంటూ let us show love in action. నువ్వు చేయగలిగింది ఏదో సహాయం చేస్తే, నాకు అనిపించింది ఆయన చనిపోయాడు, నాకు అవకాశం ఉన్నింది దేవుని గురించి చెప్పడానికి, చెప్పలేకపోయాను. ఆ పిల్లలకు చెప్పవచ్చు, చెప్పలేకపోయాను. వాళ్ళకేదో నేను ఇవ్వవచ్చు, ఒక ఐదు రూపాయలు పది రూపాయలు ఇచ్చింటే ఆ పిల్లలు ఏదో కొనుక్కొని సంతోషపడిందరు. ఇప్పుడు ఎక్కడికి పోయారు? దేవుని బిడ్డలారా, ఎన్ని రోజులు ఆ దారిన వెళ్ళాను, గుడిసె ఆ రకంగా ఉంది, రెండు మూడు పాత్రలు ఉన్నాయి, అట్లే ఉన్నాయి. ఆ పిల్లలు ఎక్కడికి వెళ్ళిపోయారు? కానీ చాలా రోజులు ప్రార్థన చేశాను, ప్రభువా ఆ పిల్లల విషయంలో ఆయన విషయంలో తప్పు చేశాను, క్షమించు, కానీ ఆ పిల్లలు కాపాడబడాలి ప్రభువా, ఆ పిల్లలు కాపాడబడాలి ప్రభువా. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. యిర్మీయా పరిచర్య జరిగించడానికి అహీకాము నిలబడ్డాడు.
అనేక మంది సేవకులుగా ఆ ఆది దినాల్లో నిలబడ్డానికి బర్నబా ఉపయోగపడ్డాడు. సౌలు పౌలుగా సేవలో స్థిరపడ్డానికి బర్నబా ఉపయోగపడ్డాడు. ఇప్పుడు యోహాను అంటున్నాడు, సంగమా, మీ జీవితంలో కూడా ఇది అలవాటు చేసుకోండి. నీ హృదయం నీ పైన దోషారోపణ చేయకముందే, దోషారోపణ చేయకముందే మన జీవితాల్లో మనం మాటతో కాక క్రియతో ప్రేమిద్దాం. దైవ సేవకుల తోడుగా నిలబడదాం. లేకపోతే అవసరతలో ఉన్న వారిని బలపరుద్దాం. సంఘంలో బలహీనులుగా ఉన్న వారి, క్రొత్తగా వచ్చిన వారిని మనం కలుద్దాం, వారిని మనం బలపరుస్తాం, వారికి ఇవ్వగలిగిన సహాయాన్ని మనం ఇద్దాం, సహాయాన్ని ఇద్దాం. దేవుని బిడ్డలారా, ఈరోజు సమయం వచ్చింది కాబట్టి చెప్తున్నాను, పరిచర్యలో మీరు ఇచ్చే కానుకలో చాలా మొత్తాన్ని నేను అవసరతలో ఉండేటువంటి నిజమైన సేవకులకు నేను ఇస్తూ ఉంటానండి. దేవుడు ఒకవేళ ఇది చెబుతున్నందుకు నన్ను క్షమించునుగాక. But you must know the facts. మీరు తెలుసుకోవాలి విషయాలు, తెలుసుకోవాలి విషయాలు. ఒకవైపు సేవలో ఖర్చు పెడుతూనే ఇంకొక అవసరతలో ఉండేవారికి గుప్పిలి విప్పడంలో ఈ పరిచర్య ముందు ఉంటుంది అన్న సత్యాన్ని దేవుని సన్నిధిలో నిలబడి అబద్ధం ఆడకుండా నేను చెప్తుంటున్నాను. ఎందుకు తెలుసా? We must do that. అది మనం చెయ్యాలి. ఒకానొక రోజు దానికి ప్రతిఫలాన్ని మనం కోస్తాం. అందుకే బైబిల్లో చివరిగా ఒక మాట చూపించి నేను ముగిస్తాను. ఏంటంటే గలతీలకు రాసిన పత్రిక ఆరో అధ్యాయం తొమ్మిదో వచనాన్ని చదివి మనం ముగిద్దాం. గలతీలకు రాసిన పత్రిక ఆరో అధ్యాయం తొమ్మిదో వచనం పదో వచనం.
మనము మేలు చేయుట యందు విసుకక యుందుము, మనము అలయక మేలు చేసితిమే అని తగిన కాలమందు పంట కోతుము. కాబట్టి మనకు సహాయము దొరికిన కొలది అందరి ఎడలను
మనకు సమయము దొరికిన కొలది
అందరి ఎడలను విశేషముగా విశ్వాస గృహమునకు చేరిన వారి ఎడలను మేలు చేయుదుము.
పదకొండవ వచనం
నా స్వహస్తముతో మీకెంత మీకెంత పెద్ద అక్షరములతో వ్రాయుచున్నానో చూడుడి.
చాలు. పౌలు ఉత్తరం రాశాడు కదండి. గలతీలకు రాసిన ఉత్తరం, కొరింథీలకు రాసిన ఉత్తరం, రోమీయులకు రాసిన ఉత్తరం, హెబ్రీలకు రాసిన ఉత్తరం, అన్ని ఉత్తరాలే. కానీ ఈ గలతీ ఆరవ అధ్యాయం మాత్రము పౌలు తన సొంత హస్తాలతో రాస్తున్నాడంట. ఈ తొమ్మిది పది పదకొండు వచనాలు పెద్ద లెటర్స్తో రాశాడంట. అన్ని పౌలు రాయలేదండి, కొన్ని రాశాడు పౌలు స్వహస్తాలతో. కానీ తొమ్మిదవ తొమ్మిదవ వచనం గలతీ ఆరు తొమ్మిది పది వచనాలను పెద్దగా బోల్డ్ అక్షరాలతో రాశాడు. ఎందుకు రాశాడంటే this is very important. ఏంటి? మనము మేలు చేయుట యందు విసుగకయుందము, మనము అలయక మేలు చేసితిమా తగిన కాలమందు పంట కోస్తాం. దేవుని బిడ్డలారా, ఎవరికి సహాయం చేయాలి? పదో వచనం. కాబట్టి మనకు సమయం దొరికిన కొలది అందరి ఎడలను విశేషముగా విశ్వాస గృహమునకు చేరిన వారి ఎడలను మేలు చేయుదము. దేవుని పరిచర్యకు వస్తున్న వారికి విశేషంగా మేలు చేద్దాం. మనం ఏం చేయగలమో చేసేటువంటి విషయంలో దేవుని బిడ్డల కొరకు మనం చేయవలసిన వారంగా ఉన్నాం. చాలా సందర్భాల్లో ఎవరు నాకు మేలు చేస్తారు అని చూడక ముందు నేను చేయవలసిన మేలు నేను చేస్తున్నానా లేదా అని పరీక్షించుకుందాం. నీకు దేవుడు మేలు చేస్తాడండి. ఆ మధ్యకాలంలో ఒక రీసెర్చ్ నేను చదివానండి, చాలా ఫన్నీ రీసెర్చ్ అండి. ఒమాన్ అనేటువంటి యూనివర్సిటీ కాలిఫోర్నియాలో ఉంటుంది. ఆ యూనివర్సిటీ వాళ్ళు ఒక రీసెర్చ్ చేశారు. ఏంటి ఆ రీసెర్చ్ అంటే, ఎవరు ఆశీర్వదించబడిన వారు అనేటువంటిది ఒక రీసెర్చ్. ఆ రీసెర్చ్లో వాళ్ళు చెప్పినటువంటిది ఏంటంటే, ఒక స్టేట్మెంట్ చాలా నాకు అట్రాక్టివ్గా ఉన్నది, నాకు ఒక ఇన్స్పిరేషన్గా కూడా ఉన్నది, అది మీతో నేను షేర్ చేస్తాను. ఆ యొక్క ఒమాన్ యూనివర్సిటీ కాలిఫోర్నియాలో ఉండేవాళ్ళు, వాళ్ళు చేసిన రీసెర్చ్లో ఎవరు ఆశీర్వదించబడిన వారు అని చూస్తే నలభై నాలుగు శాతం మంది ప్రజలను వాళ్ళు ఆశీర్వదించబడిన వారుగా గుర్తించారు. ఎవరు వాళ్ళంటే తమ దగ్గర ఉన్నటువంటి ధనాన్ని, సమయాన్ని ఇతరుల కోసం ఖర్చు పెట్టినప్పుడు వాళ్ళు ఆశీర్వదించబడ్డారు. ఏ రకంగా ఆశీర్వదించబడ్డారంటే, వాళ్ళు చెప్పినటువంటి ఆ రీసెర్చ్లు తేలింది ఏంటంటే, దేవుడు వారి ఆరోగ్యాలను కాపాడాడంట. వాళ్ళు ఎప్పుడైతే ఇతరుల ఖర్చు పెట్టారో దేవుడు వారి ఆరోగ్యాలను కాపాడాడంట. ఇది ఇది క్రైస్తవులు చేసే రీసెర్చ్ కాదు, లేకపోతే పాస్టర్లు చేసిన రీసెర్చ్ కాదు. చదువుతున్నటువంటి విద్యా వ్యవస్థలో విద్యను అభ్యసించే వారు వెళ్ళి బయట రీసెర్చ్ చేసేది ఏంటంటే, ఇతరులకు ఎవరైతే సహాయం చేశారో ఇతరులకు ఎవరైతే సహాయం చేశారో వారికి ఆరోగ్య దీవెనను దేవుడు ప్రసాదించాడంట. దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యంలో చెప్పింది ఏది కళ్ళబొల్లి కబుర్లు కాదండి. దేవుని యొక్క వాక్యం, మనం మేలు చేయుట యందు విసుగక యుందుము, మనం అలయక మేలు చేసిమా తగిన కాలంలో పంట కోస్తాం, తగిన కాలంలో పంట కోస్తాం. దేవుని బిడ్డలారా, ఆరోగ్య దీవెనే కాదు, సేవా దీవెన, లేకపోతే సేవకులను బలపరచడం, లేకపోతే పరిచర్య జరగడం నీ ద్వారా జరిగితే అది తరతరముల దీవెనండి, తరతరముల దీవెన. ఆ దినాన బర్నబా పరిచర్యలో వాడబడ్డాడు కాబట్టి ఈ దినాన పౌలు పత్రికలను చదవగలుగుతున్నావు. ఆ దినాన ఆ దినాన అహీకాము పరిచర్య చేశాడు, యిర్మీయాను బలపరిచాడు కాబట్టి యిర్మీయా గ్రంథం నీ చేతుల్లో ఉంది. ఈ దినాన దేవుడు వారి పనిని ప్రక్కన పెట్టలేదు. ఈరోజు నువ్వు నేను చేయవలసిన పని ఇదే. నువ్వు వాక్యం చెప్పలేకపోవచ్చు, ప్రార్థన చేయడం కూడా నీకు కష్టంగా ఉండవచ్చు, కానీ నువ్వు బలపరచగలవు. ఎవరిని బలపరచగలవు బలపరచు, ఎవరిని ఎంకరేజ్ చేయగలవు ఎంకరేజ్ చేయి, ఎక్కడ నువ్వు ఖర్చు చేయగలవో ఖర్చు చేయి, ఎక్కడ సేవలో ముందుకెళ్ళి ఇంకొక వ్యక్తిని దేవునిలో స్థిరపరచగలవో స్థిరపరచు. ఇది నాన్న అవసరత ఇదే, అవసరత ఇదే. దేవుని కొరకైన అహీకాములు కావాలి, దేవుని కొరకైన బర్నబాలు కావాలి, దేవుని కొరకైనటువంటి ఈ యొక్క పరిచర్య జరగాలి అంటే ఇది దేవుడు కోరుకున్న పరిచర్య. మన జీవితాల్లో మనం ముందుకెళ్లాల్సిన వారంగా ఉన్నాం. ప్రభు మనతో మాట్లాడుతుండగా ఒకవేళ నువ్వు చేయగలిగిన ఈ పరిచర్యలో నువ్వు నిర్లక్ష్యం వహించి చేయకుండా పోయింటే ఏదైనా ఒక తీర్మానం చేసుకుందాం. ప్రభువా, నీ సేవ నేను చేస్తాను ప్రభువా. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. గొప్ప దేవానికి వందనాలు, మహిమ కలిగిన దేవానికి స్తోత్రం. అందరం అందరం ప్రార్థన చేద్దాం. దేవుడు ఈ పరిచర్యకు నిన్ను పిలుస్తూ ఉన్నాడు. బలపరిచే పరిచర్య, స్థిరపరిచే పరిచర్య, ప్రోత్సహించే పరిచర్య, సహాయపడగలిగిన పరిచర్య.
నీవు చేయగలవు, నువ్వు చేయగలవు, నువ్వు చేతనైంది నువ్వు చేసి దేవుని మహింపరచగలవు. చేయడానికి సిద్ధపడదాం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. యేసయ్యా, యేసయ్యా, నీ పాదాల దగ్గరికి మేము వచ్చి ఉంటున్నాం ప్రభా. తండ్రి, అహీకామును మా ఎదుట ఉంచారు, గెదల్యాను మా ఎదుట ఉంచారు, తండ్రి బర్నబాను మా ఎదుట ఉంచారు. దేవా, మేము వీరిలాగా క్రియతో ప్రేమ చూపే వారముగా ఉందుముగాక, క్రియతో ప్రేమ చూపే వారముగా ఉందుముగాక. ఈ హృదయం ఈ భారం ఒక్కొక్కరికి కలుగునుగాక, ఈ హృదయం ఈ భారం ఒక్కొక్కరికి కలుగునుగాక, ఈ హృదయం ఈ భారం ఒక్కొక్కరికి కలుగునుగాక. యేసు నామమందు తండ్రి, ఈ పరిచర్యలో వెనుదిరగకుండా ఉందుముగాక. నువ్వు అప్పగించినటువంటి ఈ పరిచర్యలో ముందుకు సాగుదుముగాక, ముందుకు సాగుదుముగాక. దేవా, మాటతోను నాలుకతోను కాక క్రియతోను సత్యముతోను ప్రేమించు. మా హృదయం మా పైన నేరారోపణ చేయకముందే, దోషారోపణ చేయకముందే మా జీవితాన్ని సరి చేసుకుంటూ మా హృదయాల్లో వాక్యానికి సమ్మతించి నీకు లోబడి దేవుని యొక్క కృపను పొంది అనేకులకు మేము మా కుటుంబాలు ఈ పరిచర్య దీవెనకరముగా ఉండునుగాక, దీవెనకరముగా ఉండునుగాక, దీవెనకరముగా ఉండునట్లుగా కృప చూపమని మమ్మల్ని మేము తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ యేసయ్య పరిశుద్ధ నామమందు ప్రార్థించి అడిగి పొంది ఉంటున్నాము తండ్రి.
Amen.
Amen, amen, amen.
Amen.
Praise the Lord. యేసుక్రీస్తు పరిశుద్ధ నామందు ఈ యొక్క విమోచన గడి అనే టీవీ కార్యక్రమాన్ని వీక్షిస్తున్నటువంటి దేవుని బిడ్డలారా, మీ ఒక్కొక్కరికి నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు, శుభములు, ప్రార్థనలు తెలియజేస్తున్నాను. దేవుని యొక్క ఉచితమైన కృపను బట్టి ప్రతి ఆదివారం ఉదయం తొమ్మిదిన్నర గంటలకు మొదటి ఆరాధన రెడీమర్ చర్చిలో జరుగుతూ ఉంది. వందలాది మంది ప్రజలు హాజరై దేవుని దీవెనలు పొందుతుంటున్నారు. మీరు కడప కడప చుట్టూ ఉండేటువంటి గ్రామాల్లో ఉండేటువంటి వారైతే, సమీపాన ఉండేటువంటి వారైతే ఆదివార ఆరాధనకు తప్పకుండా హాజరై దేవుని దీవెనలు మీరు పొందాలని కోరుతుంటున్నాను. మీకోసం ప్రత్యేకంగా దేవుని యొక్క సందేశం, ప్రత్యేకమైన ప్రార్థనలు, వ్యక్తిగతంగా మిమ్మల్ని కలుసుకొని మీ గురించిన విషయాలు తెలుసుకొని ప్రార్థించాలని మేము సిద్ధంగా ఉన్నాం. కాబట్టి ఈ యొక్క రెడీమర్ చర్చ్ కడప నడిబొడ్డున ఉండేటువంటి కోటిరెడ్డి సర్కిల్ దగ్గర నారాయణ కాలేజ్ ఎదురుగా ఉండేటువంటి ఇంతకు ముందు ఉన్నటువంటి స్టార్ థియేటర్లో ఇప్పుడు జరుగుతూ ఉంది. కాబట్టి తప్పకుండా ఇతర ప్రాంతాల నుంచి వచ్చే వారికి కూడా బస్ ఫెసిలిటీ కూడా చాలా దగ్గరగానే ఉంటుంది. కాబట్టి తప్పకుండా మీరు మీ కుటుంబాలు హాజరై ఈ వాక్యపు దీవెనలు, ప్రార్థనా శక్తిని, దేవుని యొక్క అద్భుతమైనటువంటి సన్నిధిని ప్రతి ఆదివారం ఉదయం తొమ్మిదిన్నరకు జరిగేటువంటి ఆరాధనలో హాజరై దేవుని దీవెనలు పొందాలని కోరుతూ ఉన్నాను. సాయంత్రం ఏడు గంటలకు కూడా రెండవ ఆరాధన ఉంటుంది. తప్పకుండా ఈ రెండు ఆరాధనలకు మీరు హాజరై దేవుని దీవెనలు పొందాలని కోరుతూ ఉంటున్నాను.
మరిన్ని వివరాలకు ఈ కింద కనబడుతున్నటువంటి number nine double eight five double six nine five seven two లేదా nine double four zero four zero double seven double టూకు మీరు కాల్ చేసి వివరాలు తెలుసుకోవాల్సిందిగా కోరుతున్నాను. God bless you.